నియోజకవర్గం ఇది. ఈ దళిత నియోజకవర్గంలో పది సంవత్సరాలు అభివృద్ధి అనేది వెనుకబడి పోయింది. ఈ పది సంవత్సరాలు ఈ పద్దెనిమిది నెలల పంతొమ్మిది నెలల కాలంలో అభివృద్ధి కేఆర్ నాగరాజు అభివృద్ధి రథంలో నియోజకవర్గ అభివృద్ధి ముందంజలో ఉండడం జరిగింది. ఓర్వలేక జీర్ణించుకోలేక వాళ్ళు విమర్శలు చేస్తూ ఉన్నారు. ఇక్కడ విమర్శ చేస్తూ ఉన్న వ్యక్తులు మరి ఈ వర్ధన్నపేట నియోజకవర్గం సంబంధించిన ప్రతిపక్ష నాయకులు కాదు. వారు ఇక్కడ పాలకుర్తి నియోజకవర్గంలో ఎమ్మెల్యే గెలిచారు. ఆయన పాలకుర్తి నియోజకవర్గంలో పాలకుర్తి అక్కడ యశ్వాసన్ రెడ్డి మీద ఓడిపోయిన ఆయన ఆయన అక్కడ అక్కడ కార్యకర్తలు వాళ్ళు పాలకుర్తిని చూసుకోవాలి తప్ప ఈ వర్ధన్నపేటతో ఏం పని అని అడుగుతున్నాం. ఈ వర్ధన్నపేట నియోజకవర్గం దళిత నియోజకవర్గం కదా, మీది జనరల్ నియోజకవర్గ కమిషన్లే, దళిత బంధువుల కమిషన్లే, అన్ని ఇసుక కమిషన్లే, అన్ని రకాల కమిషన్లతో మీరు ఫెయిల్యూర్ అయినలో ఇక్కడ ఏ క్యాండిడేట్కి టికెట్ ఇస్తారంటే సర్వే ప్రకారం రేవంత్ రెడ్డి చేయించుకొని ఆయన బీఫామ్ ఇవ్వడం, కాంగ్రెస్ పార్టీ బీఫాము, రేవంత్ రెడ్డి ఇందిరమ్మ ఇండ్లు లేవు, రేషన్ కార్డులు లేవు, చెప్పుకుంటూ పోతే చాలా పథకాలు ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ పది సంవత్సరాలు ముందు మేమే కాంగ్రెస్ పార్టీ, ఇప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ రేషన్ కార్డు ఇస్తున్నది, ఇందిరమ్మ ఇండ్లు ఇస్తుంది. మీరు ఏమి ఇచ్చిర్రు? ఇండ్లు ఇచ్చినామని ఓటు అడుగుతావా? కార్డు ఇచ్చినామని ఓటు అడుగుతావా? ఏ రూపకంగా నువ్వు ఓటు అడుగుతావు? మీకు అడ్రస్ గల్లంత అవుతుంది.
నియోజకవర్గ స్థాయి మీటింగ్ పెట్టి ఎమ్మెల్యే గారి ఆదరణ తగ్గింది. మరి రేపు రాబోయే రోజులలో ప్రతి గ్రామంలో కూడా ఎంపీటీసీ కానీ, సర్పంచ్ కానీ, జడ్పీటీసీ కానీ అన్నీ మేమే గెలుచుకుంటాం అన్నట్టు మాట్లాడ మాట్లాడడం జరిగింది. మరి దాని మీద మరి ఎమ్మెల్యే చూడడం జరిగింది. చెంచా అంటే ఒక పది సంవత్సరాలు మీరు చెంచాగిరి చేస్తేనే మా పద్దెనిమిది నెలల నెలల మమ్మల్ని మీరు చెంచాలు అనడం జరిగింది. మీరు పది సంవత్సరాలు అదే పని చేసిలా అని సభాముఖంగా అడుగుతున్నా. నేను మండ మీరు చేసిన అభివృద్ధి మండలంలో ఏంటిదో మా పద్దెనిమిది నెలల మా ఎమ్మెల్యే గారు తెచ్చిన నిధులెన్నో అంబేద్కర్ సెంటర్లో కూర్చొని కూర్చొని ఇద్దరం ఎదురుగా ముఖముఖంగా కూర్చొని కాగితం మీద రాసుకుని అక్కడ పడేద్దాం. ఎవరు ఎక్కువ నిధులు తేయగలిగిళ్ళు ఈ మండల్. నేను జిల్లా మాట్లాడడం లేదు, నియోజకవర్గం కూడా మాట్లాడడం లేదు. నేను కేవలం ఒక మండల అధ్యక్షుడిని, నా మండలం గురించి మాట్లాడుతున్నా. ఈ మండలం మీద ఎవరెంత అభివృద్ధి చేసిండ్రు మీ ఇరవై సంవత్సరాలు మీది.
టీఆర్ఎస్ టీడీపీలో వాళ్ళే ఉన్నారు, టీఆర్ఎస్లో వాళ్ళే ఉన్నారు. మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ వచ్చేటోళ్ళకు మొత్తం బర్రెలు కట్టుకొని ఆలేరు దానికి ఎగబడ్డరే మొత్తం అని చెప్పేసి వాళ్ళ లీడర్లు. ఇక మేమేం చేసినాం, తలుపులు తీయలేదు, తలుపులు డోర్లు పెట్టేసినాం. ఇక వాళ్ళకి మింగుడు పడతలేదు ఆ దొరలకు. ఆ దొరలను చూసినా నేను నిన్న మొన్న నిన్న పేపర్లో చూసిన. నేను కూడా ఎప్పుడు మీడియాకు వచ్చి మాట్లాడదాం మాట్లాడదాం అనుకుంటున్నాను, కానీ ఇక సరిది ఎందుకు వాళ్ళ జాగాలో వాళ్ళు ఉంటారు అనుకున్నా. కానీ ఈ వలగర మా ఎమ్మెల్యే గారిని కానీ మమ్మల్ని కానీ మాట్లాడితే కరెక్ట్ కాదు. మేము తలుపులు తీయలేదు, తలుపులు పెట్టినాం, వాళ్ళు జీర్ణించుకోలేకపోతారు. మా కాంగ్రెస్ పార్టీలో ఉండి కూడా మోసం చేసి కాంగ్రెస్ పార్టీ ఎన్ని పోటు పొడిచి దా తల్లిపాలు ఏం చేస్తారు, ఈ గవర్నమెంట్ రాగానే ఇళ్ళ పోతాం అనుకుంటాను, ఇంట్లో ఎంపీపీ జెడ్పీటీసీ కావాలనుకుంటాను. కానీ మా కార్యకర్తలు మా ఊకోరు, ఊళ్ళలో పోతే కొట్టే పరిస్థితి ఉన్నది వాళ్ళది. వాళ్ళకి అర్థమైతలేదు, ఏం చేయాలని నిద్రపడతలేదు. పోతాను మీడియా కూడా మాట్లాడతాను, మీరైతే చూస్తూనే ఉన్నారు క్లియర్గా.
ఇవన్నీ మాకు కూడా వస్తాయి మాటలు, కానీ మేము ఎందుకు మాట్లాడతలేం? ఓ ఇంగిత జ్ఞానం ఉంటుంది మా ఎవరికైనా కూడా. సరే నేను నిలబడాలి, గెలువుల్ని మేము లేవా పది సంవత్సరాలు క్లియర్ ఉన్నాం, మేము ఈ పార్టీ ఆ పార్టీ పోలేదే, ఒకటేనంటున్నాం మేము, సచిన బతికిన కట్టాను. మీరు అట్లా ఉండగలుగుతారా? ఉండలేరు. జీర్ణించుకోలేకనే మాట్లాడుతాను ఇష్టం ఉన్నట్టు. ఇంకోసారి మా ఎమ్మెల్యే జోలికి వస్తే కానీ మా జోలికి వస్తే కానీ ఊరుకునే పరిస్థితి లేనే లేదు. క్లియర్ చెప్తున్నా, మీ జాగాలో మీరు ఉండండి, మా జాగాలో మేము.